రాష్ట్రానికి చెందిన ప్రముఖ వైద్యులంతా ఒక్కచోట కలిశారు. ఎప్పుడో నలభై ఐదేళ్ల కిందట గుంటూరు వైద్య కళాశాలలో చదువుకుని విడిపోయిన వారంతా ఇప్పుడు దేశ విదేశాల్లో వైద్యులుగా, వివిధ రంగాల్లో నిపుణులుగా రాణిస్తూ మళ్లీ కలిశారు. ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వైద్య విద్య చదువుకొని నరసరావుపేట ఎమ్మెల్యేగా ఎన్నికైన చదలవాడ అరవిందబాబుకు ఆత్మీయ సన్మానం పేరిట విజయవాడలో స్నేహితులంతా కలుసుకున్నారు. అలనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
బ్యాచ్ అంటేనే మొదటి నుంచి ప్రత్యేకత ఉంది. అందరం కూడా చదువులో ఉంటాము, గోల్డ్ మెడల్ తెచ్చుకున్నాం అందరం కూడా. అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఉన్నాము. రాజకీయాల్లో సెవెంటీ ఎయిట్ బ్యాచ్ నుంచి నర్సరావుపేట పల్నాడు గడ్డ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ చదలవాడ అరవింద్ బాబు ఎమ్మెల్యేగా అయినందుకు ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా క్లాస్మేట్స్ అందరూ కూడా డాక్టర్లు, లేడీ డాక్టర్లు అందరూ కూడా రావడం జరిగింది. నిజంగా మనసంతా కూడా హాయిగా నిండుగా ఉంది.
ఫస్ట్ మేము క్లాస్లోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ మీట్ అయింది ఎనాటమీ సెక్షన్ వాళ్ళు. అప్పటి నుంచి చెరగని చిరునవ్వు చిరునవ్వు చక్కటి హంబుల్నెస్. స్టూడెంట్ లైఫ్లో సెవెంటీ ఎయిట్లో ఎలా జాయిన్ అయ్యాడు, ఆ తర్వాత ప్రాక్టీస్లో ఎంత షైన్ అయినా, తర్వాత ఎమ్మెల్యేగా గెలిచినా కూడా సెవెంటీ ఎయిట్లో బ్యాచ్లో ఎలా ఫస్ట్ టైం మేము కలిసి ఎలా హంబుల్గా ఉన్నాడు. ఇప్పుడు అదే హంబుల్నెస్, అదే ప్రజలందరికీ చాలా ఉపయోగపడే మనిషి. సో ఇంకా ఉన్నత పదవుల్లోకి వెళ్ళి ఇంకా సక్సెస్ సాధించాలని, చాలామంది ప్రజలకు ఉపయోగపడాలని ఆకాంక్షిస్తూ అరవింద్ని.
అరవింద్ బాబు ప్రతిదీ తను చేసి చెప్పినటువంటి ప్రామిసులన్నీ నెరవేర్చగలడు అనేటువంటి పూర్తి నమ్మకం ఉంది. కారణం, తను చేసిన ఎన్నో గుప్త దానాలు మాకు తెలుసండి. I'm sure he will do his best. I'm sure he will be a good successful politician అండి.